నెల పద్దెనిమిదిన గచ్చిబౌలి స్టేడియంలో ఇండియా మలేషియా జట్ల మధ్య ఫిఫా ఇంటర్నేషనల్ ఫ్రెండ్లీ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ పోస్టర్ను ముఖ్యమంత్రి ఆవిష్కరించారు. సీఎం నివాసంలో జరిగిన ఈ కార్యక్రమంలో revanth reddy పోస్టర్ను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు దుద్దిళ్ల sridhar babu, పొన్నం ప్రభాకర్ సహా పార్టీ నేతలు హాజరయ్యారు. రాష్ట్రంలో తమ ప్రభుత్వం ఏర్పడి ఇంకా ఏడాది పూర్తి కాకుండానే లైఫ్ సైన్సెస్, ఫార్మా రంగాల్లో భారీ పెట్టుబడులను ఆకర్షించి అద్భుత విజయాలు సాధించినట్టు IT పరిశ్రమల మంత్రి దుద్దిళ్ల sridhar babu వెల్లడించారు. పది నెలల కాలంలో ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు జరిగాయని ఆయన తెలిపారు. నూట నలభై ఒకటి దేశీయ బహుళజాతి కంపెనీలు ఔషధ, టీకాలు, లైఫ్ సైన్సెస్ పరిశోధన రంగాల్లో నిర్మాణాలు మొదలుపెట్టడం పూర్తి చేసుకుని ఉత్పాదన మొదలుపెట్టే దశల్లో ఉన్నాయని చెప్పారు.
ఉదాహరణకి ఫార్మా మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి మొదలుకొని are and D centres, అదేవిధంగా global capability centres, innovation hubs, ఏ విధంగానైతే ఈ లైఫ్ సైన్సెస్ ఫార్మాకు సంబంధించిన అంశం విషయంలో ఇలా ప్రత్యక్షంగా ఉపాధి కలిగించే కార్యక్రమం చేయటం, పరోక్షంగా మరొక లక్ష యాభై వేలు జాబ్స్ ను అంతర్జాతీయ స్థాయిలో ఈ రంగంలో నాయకత్వం కూడా అదే విధంగా ముందుంచడానికి చేసిన ప్రయత్న భాగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు రావటం, కొత్త పెట్టుబడులతో పాటు మరి మనతో అనేక సంవత్సరాలుగా పనిచేస్తా ఉన్న ముప్పై నలభై.
రాష్ట్రంలో పండిన ప్రతి గింజను కొనుగోలు చేస్తామని, ధాన్యం కొనుగోలు ప్రక్రియ పారదర్శకంగా, లోపరహితంగా జరిగేలా పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నట్లు ఎక్సైజ్, పర్యాటక, సంస్కృతి శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. డిచ్పల్లి మండలంలోని మెంట్రాజ్పల్లి, ఆర్మూర్ మండలం పెర్కిట్లో మొప్ప ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను మంత్రి జూపల్లి పరిశీలించారు. కొనుగోలు ప్రక్రియ, తాలు, తరుగు, తేమ వంటి అంశాలపై రైతులతో మాట్లాడారు. రసీదుల పుస్తకాన్ని పరిశీలించారు. కొనుగోలు కేంద్రాల వద్దే రసీదులను రైతులకు అందజేయాలని, దానికి అనుగుణంగా చెల్లింపులు జరపాలని వ్యవసాయ శాఖ అధికారులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, డైరెక్టర్లను మంత్రి ఆదేశించారు.
సమస్యలు ఉన్నాయా, అన్ని సక్రమంగా రూల్స్ ప్రకారం సక్రమంగా నడుస్తాయా, గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు చెప్పిన ప్రకారం, అట్లాగే సంబంధిత సివిల్ సప్లై శాఖ మంత్రులు చెప్పిన ప్రకారం అన్ని సక్రమంగా నడుస్తాయని చూడడానికి రావడం జరిగింది. మీ అందరి సమక్షంలోనే అక్కడ మాట్లాడడం జరిగింది. అంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు రైతులకు ఎక్కడ కూడా ఏ విషయంలో నష్టపోకుండా ఉండడం కోసం కొన్ని సూచనలు చేయడం. గతంలో గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో, పది సంవత్సరాల కాలంలో జరిగినటువంటి లోటుపాట్లు, పొరపాట్లు, రైతులు పడిగాపులు కాసే కాసేది, మిల్లర్ దగ్గరికి పోయేది, అక్కడ పోయి వాడు ఒడ్డు దింపుకోక ఇన్ని టన్నులు వచ్చినాయి, అన్ని టన్నులు వచ్చినాయి, అవి తీస్తేనే మేము తీసుకుంటాం కింద లైక్ బ్లాక్ మెయిల్ జరిగింది. అంటే ఐదు శాతం పది శాతం మిండ్రాస్పల్లి గ్రామంలో ఈ యొక్క మార్కెట్ యార్డ్ పరిశీలన చేసి, కొనుగోలు కేంద్రం పరిశీలన చేసి, రైతులకు ఎటువంటి నష్టం జరగకుండా, దళారీల బారిన పడకుండా, అట్లాగే రైతులకు ఐదు శాతం పది శాతం గత ప్రభుత్వంలో కోతలు పెట్టి తేమ శాతం తక్కువని, తూకాలు తక్కువని రైతులు దోపిడీ చేసిండ్రు. అవి జరగకుండా ఉండాలని చెప్పని రైతు దగ్గరకు వచ్చి పరిశీలించి వాళ్ళు తీసుకున్న జాగ్రత్తలను గురించి ఒక్కొక్కరికి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక్కడ రైతులు కొనుగోలు చేసిన తర్వాత, ఒడ్లు కొనుగోలు అయిన తర్వాత, తూకాలు అయిన తర్వాత వాళ్ళకి రసీదు ఇస్తాను. రసీదులో ఎన్ని బస్తాలు, ఎన్ని కిలోలు, ఎంత అమౌంట్ వస్తుంది అని చేస్తూ, అట్లాగే బోనస్ కూడా ఐదు వందల రూపాయలు కలిపి రసీదు ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తాము. సో ఇక్కడ కొన్న తర్వాత వాళ్ళకి ఆ రసీదు ఇచ్చిన తర్వాత డైరెక్ట్గా లోడ్, ఈ రసీదు ముట్టిన తర్వాతనే ఈ బస్తాలు లోడ్ ఎత్తాలి. మళ్ళీ రైతులు మిల్లర్ దగ్గరకు పోయి పడి పడిగాపులు కావాల్సిన అవసరం ఉంటుందనే జిల్లా కలెక్టర్ను, సంబంధిత సివిల్ సప్లై శాఖ అధికారులను, రెవెన్యూ అధికారులు పిలిచి మా గౌరవ శాసనసభ్యులు పెద్దలు సురేష్ రెడ్డి గారు, అట్లాగే శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు అందరి సమక్షంలో, ఇక్కడ మార్కెట్ కమిటీ అధికారులు కావచ్చు, మార్కెట్ అధ్యక్షులు కావచ్చు, అందరి సమక్షంలో.
కార్తీక పౌర్ణమి సందర్భంగా కర్మన్ ఘాట్ ధ్యానాంజనేయ స్వామిని దర్శించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. ఆంజనేయ స్వామి ఆశీర్వాదం అందరిపై ఉండాలని, ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నానని తెలిపారు. ఈ కార్తీక పౌర్ణమి ప్రతి ఇంట్లో వెలుగులు నింపాలని, రాష్ట్రంలో సమాజాన్ని పీడించే రుగ్మతలు తొలగి సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నట్లు పేర్కొన్నారు. ఆంజనేయ స్వామి ఆపదలో రక్షించే భగవంతుడిగా భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రానికి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని దేవుణ్ణి ప్రార్థించారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ సిక్ విలేజ్లో కంటోన్మెంట్ ఎమ్మెల్యే గణేష్తో కలిసి ధోబీఘాట్ గ్రౌండ్ను మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. గ్రౌండ్ను sports కాంప్లెక్స్ చేయడానికి స్థల పరిశీలన చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. చాలా కాలంగా ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలని డిఫెన్స్ రాష్ట్ర ప్రభుత్వ కోఆర్డినేట్ చేసుకుని ఎలివేటెడ్ కారిడార్పై వేగవంతంగా అడుగులు ముందుకు వేసిందని మంత్రి అన్నారు. ఇక్కడి ఏరియా పైన పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రికి అవగాహన ఉందన్నారు. ఈ ప్రాంతానికి సంబంధించి అభివృద్ధికి గణేష్ మంచి పాత్ర పోషిస్తున్నారని తెలిపారు.
చాలా కాలంగా ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ఈ ప్రాంతంలో కొంత డెవలప్మెంట్కు జరగాలి, ఇది కంటోన్మెంట్ ఏరియా, కంటోన్మెంట్కు సంబంధించి కొంత కరస్పాండెన్స్ జరిపితే అటు డిఫెన్స్ ప్లస్ స్టేట్ గవర్నమెంట్ రెండు కూడా కోఆర్డినేషన్ కాగలుగుతాయి. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి ఈనాటి ముఖ్యమంత్రి గారికి ఈ ఏరియా పట్ల అవగాహన ఉంది. అదేవిధంగా అవగాహనను కార్యరూపం దాల్చడానికి ఒక మధ్యవర్తి ప్రజల పక్షాన అవసరం ఉంటే ఆ మధ్యవర్తిగా గణేష్ గారు శాసనసభ్యుడిగా ఎన్నికైనప్పటి నుంచి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా నన్ను, గౌరవ ముఖ్యమంత్రి గారిని, సిఓ గారిని, రాష్ట్రంలో ఉన్న అందరు మంత్రుల్ని ఈ ప్రాంతానికి సంబంధించి అన్ని రకాల అభివృద్ధికి అనేక సందర్భాల్లో తన యొక్క పాత్రను పోషిస్తున్నారు. ఈ సందర్భంగా గణేష్ గారికి నా హృదయపూర్వకంగా అభినందనలు. ఇవాళ ఒక పాజిటివ్ చొరవతోటి వాస్తవంగా కరీంనగర్ ప్రాంత, కరీంనగర్, ఆదిలాబాద్, సిద్దిపేట ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఊరు నుంచి బయలుదేరితే అల్వాల్ చేరే వరకు ప్రయాణానికి సంబంధించిన సమయం ఎంత పడుతుండేనో ఆ నుంచి మన సిటీలో పోవడానికి అంత సమయం పడుతుండే.
కార్తీక పౌర్ణమిని సందర్భంగా మేడ్చల్ జిల్లా కీసరగుట్టకు భక్తులు వేలాదిగా పోటెత్తారు. తెల్లవారుజామునే స్నానాధికాలు ముగించుకుని కీసరగుట్టకు చేరుకుని శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామివారిని ధూపదీప నైవేద్యాలతో పూజలు చేశారు. కార్తీక మాసం సందర్భంగా ఈ నెల రోజులు విశేషమైన పూజా కార్యక్రమాలు ఉంటాయి. అలాగే ప్రతిరోజు స్వామివారికి ప్రత్యేకమైన అభిషేకం, పూజ ఉంటుంది. గర్భాలయంలోని శివలింగానికి భక్తులు అభిషేకాలు చేస్తారు. అలాగే మహామండపంలో సామూహిక అభిషేకాలు ఉంటాయి. కార్తీక మాసంలో సుమారు రెండు లక్షల భక్తులు స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉంది.
బాబు ఫోటోలు తీయకమ్మా స్వామి, ఆగ ఆగండి, మీరు ఆగండి. రావాలి రావాలి స్వామి.
కార్తీక మాసంలో పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా భక్తులు ఆలయాలకు పోటెత్తుతున్నారు. బోడుప్పల్లోని శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున ఆలయంలో భక్తులు ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు కలగాలని దీపారాధన చేస్తున్నారు. దీంతో శివాలయాలు శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి.
కార్తీక మాసంలో పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తులు ఆలయాలకు పోటెత్తుతున్నారు. అంబర్పేటలోని వివిధ దేవాలయాల్లో భక్తులు శివునికి అభిషేకాలతో ఆలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. శివనామ స్మరణతో చేసుకుంటూ మహిళలు దీపారాధన చేస్తున్నారు. సౌత్ కొరియా దేశ పర్యటనలో భాగంగా భారతదేశ రాయబారి అమిత్ కుమార్ను మర్యాదపూర్వకంగా కలిశారు తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, శాసన మండలి chairman Shri Gutha Sukhender Reddy, deputy chairman Banda Prakash Mudiraj, legislature secretary doctor V Narasimhacharyulu. తాను రెండుసార్లు hyderabad ని సందర్శించాలని, hyderabad నగరం పారిశ్రామికంగా వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరమని అమిత్ కుమార్ అన్నారు. భారతదేశంలో తెలంగాణ ప్రోగ్రెసివ్ స్టేట్ అని కితాబిచ్చారు. దక్షిణ కొరియా పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన దేశం, తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక రంగంలో అవకాశాలు బాగున్నాయని, పెట్టుబడులు పెట్టడానికి మంచి వాతావరణం ఉన్నదని, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని తెలంగాణ శాసన బృందం ఈ సందర్భంగా కోరింది.
Somebody from here or somebody who are not present over here may take the initiative of training them and putting the proper skills into the students over there. For example, now, you know, the Doctor Reddy's, they are into life sciences and they have uh, uh, prescribed and uh, subscribed for this life sciences department where they are training about sixty.
Rangareddy జిల్లా మంచాల మండల కేంద్రంలోని కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో నూతన జూనియర్ కళాశాల అదనపు తరగతి గదుల భవనానికి స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి శంకుస్థాపన చేశారు. మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలతో నూతనంగా నిర్మించే భవనంలో భవిష్యత్తులో విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సకల వసతులతో భవన నిర్మాణం చేపట్టాలని అధికారులకు, కాంట్రాక్టర్కు ఆదేశించారు. నియోజకవర్గంలో కస్తూరిబా గాంధీ గురుకుల పాఠశాలలో విద్యార్థులకు ఎక్కడ కూడా సమస్యలు, ఇబ్బందులు తలెత్తకుండా చూసే బాధ్యత అధికారులపైన ఉంటుందని ఆయన అన్నారు. నేటి బాలలు రేపటి పౌరులుగా వాళ్ళను తీర్చిదిద్దే బాధ్యత ఉపాధ్యాయులపై ఉంటుందని అన్నారు.
ఇచ్చేటువంటి డబ్బులు ఒక రూపాయి మిస్యూజ్ కాకుండా, ఒక్క రూపాయి మిస్యూజ్ అయినా పేద పిల్లల పైసలు మనం వాడుకున్నట్టయితే అది వాళ్ళు బ్రహ్మాండంగా కట్టాలి. మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలలో కట్టడము చాలా బాగా కట్టవచ్చు. ఒక స్టార్ హోటల్ కట్టినట్టు కట్టవచ్చు. కట్టడంలో తేడా ఉండదు, ఫర్నిచర్లోనో లేకపోతే ఇంటీరియర్స్లోనే తేడా ఉంటుంది.
తేడా అనేది కట్టడంలో ఏదైనా ఒకటే, కానీ కట్టేది బాగా కట్టాల. డబ్బులన్నీ అయ్యేది ఎక్కడ? ఫర్నిచర్కు, అక్కడ ఉండేటువంటి ఇంటీరియర్స్కు, డోర్లకు, విండోలకు ఖర్చు అవుతుంది. కానీ రూఫ్ వేస్తేనో గోడలు కడితేనో చూస్తుంటే అది ఒకసారి మీరు చూడండి ఎంత దరిద్రంగా ఆ పిల్లలు బతుకుతున్నారో అర్థం చేసుకోండి. ఆమె జామ్ అవుతుండొచ్చు అనుకుంటా నేను ఆ పైపులన్నీ. అయితే అమ్మా అవుట్లెట్ లేదు. మీరు ఫస్ట్ ఈ రెండుటికి కలిపి మా ఇంజనీర్లు చెప్తున్నారు, రేపు అన్నిటికి కలిపి బ్రహ్మాండంగా ఆ నీళ్లు పోయేటట్టు అవసరమైతే ఆ పైపులన్నీ తీసేసి నేను బ్లాక్ లిస్ట్లో పెట్టమన్నా, ఎవరన్నా చేయని బ్లాక్ లిస్ట్లో పెట్టి ఇంకెక్కడ పని చేయొద్దు. అది కంప్లీట్ చేసి మళ్ళీ పెయింట్ చేసిన దాకా నీట్గా పెయింట్ చేస్తే తప్ప, లీకేజీ కాకుంటే తప్ప, లేకపోతే మండలంలోనే కాదు రాష్ట్రంలో ఏడ కూడా ఒక్క పని లేకుండా యాక్షన్ తీసుకుంటాం. దొరకకపోతే తీసుకొచ్చి లోపటేపిస్తాం.
hyderabad నగరంలో రోజురోజుకు మెడికో టూరిజం అభివృద్ధి చెందుతుందని, ఇది నగరానికి, తెలంగాణ రాష్ట్రానికి ఎంతో మంచి పరిణామమని నగర mayor gadwalvijayalaxmi అన్నారు. మణికొండలో నూతనంగా ఏర్పాటు చేసిన ఫ్రాంట్ కేర్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని ప్రారంభించారు. ప్రస్తుతం చిన్న చిన్న పిల్లలకు కూడా కళ్ళద్దాలు పెట్టుకొని కనిపిస్తుంటే బాధగా ఉందని, స్మార్ట్ ఫోన్లు వినియోగం వల్లనే వారి కళ్ళు దెబ్బతింటున్నాయని ఆమె అన్నారు. తల్లిదండ్రులు పిల్లలకు ఫోన్లు ఇవ్వకుండా జాగ్రత్తగా చూసుకోవాలని, అప్పుడే వారు కళ్ళద్దాలకు దూరమవుతారని అన్నారు.
ప్రణవ్ గారు రండి. Look here it. You look here, it Joel, okay? Sir, it Joel అందరూ.
రెండు తెలుగు రాష్ట్రాల్లో డాంకీ ప్యాలెస్లో వంద కోట్ల స్కామ్ జరిగిందని డాంకీ ప్యాలెస్ బాధితులు ఆరోపించారు. తమిళనాడులోని తిరునల్వేలిలో స్కామ్కి కేటుగాళ్లు శ్రీకారం చుట్టారని తెలిపారు. సంవత్సరంన్నర నుండి దీని మీద పోరాటం చేస్తున్నామని బాధితులు మండిపడ్డారు. వందలాది మంది మోసపోయామన్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోనూ బాధితులున్నారని అన్నారు. ఒక తమిళనాడుకు చెందిన కలెక్టర్తో డాంకీ ప్యాలెస్ను ప్రారంభించారన్నారు. సోనికా రెడ్డితో యూట్యూబ్లో బాగా పబ్లిసిటీ చేశారని చెప్పారు.
పేద కుటుంబంలో ఉన్నటువంటి ముగ్గురు స్నేహితులతో నా ఫ్రెండ్షిప్ ఉండటం వలన వాళ్ళకి నేను ఇన్వెస్ట్మెంట్ పెట్టి వాళ్ళు వచ్చి రెండు వేల ఇరవై రెండులో డాంకీ పాల గురించి చెప్తే నేను ఎంతో ఇన్స్పైర్ అయ్యి, సరే ఇది సమాజానికి ఉపయోగపడేది, ఇప్పుడే కరోనా పోయి సంవత్సరం అయింది, సో మనం సమాజానికి మంచి చేస్తున్నాం, చిన్నపిల్లలకి మంచి చేస్తున్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో యాభై ఆరు లక్షలు పెట్టి ఈ డాంకీ ఫామ్ డాంకీ ఫామ్ అనేటువంటిది కుప్పంలో పెట్టామండి. పెట్టినాక మూడు నెలలు రెండు వేల ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై మూడు జనవరిలో మా ఫామ్ ఓపెన్ అయింది సార్. మూడు నెలలు ఈ బాబు అనేటువంటి అతను డబ్బులు ఇచ్చాడు. రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి ఏప్రిల్ ఎండింగ్ వరకు
అసలు ఇప్పుడు మాకు అసలు ఏ విధంగా జరగదు. మేము ఎంతో ఇబ్బందులు పడి లోన్లు కట్టుకోలేక ప్రతి ఒక్కరండి మా పిల్లల మొహాలు చూసి మేము రోజు అడుగు వేస్తున్నామండి ముందుకి. లేకపోతే ఒక్క నిమిషం అండి మాకు ఆత్మహత్య చేసుకోవాలనే ఉంది. ఇట్లాంటి వాడిలో మేము ఇంత బలైపోయాము. ఇంకా జీవితం కాలం సంపాదించే అమౌంట్ బలి చేశాడు వాడు. వాడికి ఎట్లయినా రెండు రాష్ట్రాల సీఎంలు స్టాలిన్ సార్ ఎక్కడున్నా మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్. వాడికి శిక్ష పడాలి, వాడు ఏం చేశారో వాడి నిజం స్వరూపం మాకు తెలియాలి. ఫస్ట్ మూడు నెలలు అందరికీ డబ్బు బాగానే ఇచ్చాడు. ఇందులో ఇప్పుడు మేమందరూ చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎవరు ముందుకు రాలేకపోతున్నారండి. గాడిదల ఫామ్ అంటే సిగ్గుచేటు, అందరు నవ్వుతారు అన్నట్టు పెద్ద పెద్ద వ్యక్తులు కూడా ఇందులో ఉన్నారండి. ఇప్పుడు మాకు ఆత్మహత్య చేసుకునే తప్ప ఏ దారి లేదండి. లోన్లు తెచ్చుకొని పెట్టాము, మా పిల్లలకి చదువులు కట్టలేకపోతున్నాము. మేము అసలు ఇంట్లో కనీసం ఒక పూట తినడానికి కూడా లేకుండా పరిస్థితి దిగజార్చాడండి. మేమై మేము వెళ్ళలేదండి. యూట్యూబ్ వాళ్ళు చేసిన ప్రచారం ద్వారా ఇంతమంది నడి రోడ్లోకి వచ్చాము.
ఆదర్శ ఉమెన్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బాచుపల్లి రాజీవ్ గాంధీ నగర్లో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వాసవి ఆసుపత్రి వైద్య సిబ్బందితో వైద్య పరీక్షలు నిర్వహించారు. అవసరమైన వారికి మందులు ఉచితంగా అందజేశారు. చలసాని భారతి, చంద్రకళ తదితరులు పాల్గొన్నారు. మహిళలకు సాధికారతను కల్పించడంతో పాటు దేశ భద్రతలో వారి పాత్రను పెంచాలన్న ఉద్దేశంతో హోంమంత్రిత్వ శాఖ ఒక ముఖ్య నిర్ణయాన్ని తీసుకుంది. కేంద్రీయ పారిశ్రామిక భద్రతా దళంలో అందరూ మహిళలే ఉండే ఒక బెటాలియన్ను ఏర్పాటు చేయడానికి హోంశాఖ ఆమోదం తెలిపింది. కేంద్రీయ సాయుధ పోలీస్ దళంలో చేరి దేశానికి సేవ చేయాలని కోరుకునే మహిళలకు సిఐఎస్ఎఫ్ ఒక ఒక అభిమాన పాత్రమైన ఎంపికగా ఉంటూ వచ్చింది. ప్రస్తుతం సిఐఎస్ఎఫ్లో మహిళల పాత్ర ఏడు శాతానికి పైన ఉంది. ఇప్పుడు మహిళా బెటాలియన్ను కూడా ఏర్పాటు చేయాలన్న నిర్ణయం సిఐఎస్ఎఫ్లో చేరి మాతృదేశానికి సేవ చేయాలని ఉవ్విళ్ళూరుతున్న మన దేశ యువతులు మరింత మందికి ప్రోత్సాహాన్ని అందించనుంది. కార్తీక పౌర్ణమి సందర్భంగా బొల్లారం మున్సిపాలిటీలోని మల్లన్న ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక యువజన నాయకుడు ప్రవీణ్ రెడ్డి అన్నదాన కార్యక్రమంలో భాగంగా భక్తులకు అన్నదాన వితరణ చేశారు. పవిత్ర కార్తీక పౌర్ణమి రోజుల్లో పాల్గొన్న భక్తులకు శుభాకాంక్షలు తెలిపారు యువజన నాయకుడు ప్రవీణ్ రెడ్డి. ప్రతి ఏటా ఆలయంలో భక్తులకు అన్నదాన కార్యక్రమాలను చేపడుతున్నట్టు తెలిపారు. భగవంతుని ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. పెద్ద ఎత్తున మహిళా భక్తుల రాకతో ఆలయ ప్రాంగణం కిటకిటలాడింది. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు మోహన్ రెడ్డి, రవితేజ, మహిళలు పాల్గొన్నారు. కమర్షియల్ రిఫ్రిజిరేటర్ ప్రొడక్ట్స్లో అగ్రగామిగా ఉన్న రాక్వెల్ hyderabad లోని ఉప్పల్లో నూతన ఫ్రాంచైజ్ స్టోర్ను ప్రారంభించింది. ఎంఆర్ ఎంటర్ప్రైజెస్ డిస్ట్రిబ్యూటర్ రవిచంద్రారెడ్డితో కలిసి రాక్వెల్ మేనేజింగ్ డైరెక్టర్ అశోక్ గుప్తా ఈ స్టోర్ను ప్రారంభించారు. ఈ నూతన స్టోర్ ద్వారా అత్యున్నత వినూత్న ఫ్రీజింగ్ టెక్నాలజీ కలిగిన ఫ్రీజర్లు, వాటర్ కూలర్లు, వాటర్ డిస్పెన్సర్లు, బార్ రిఫ్రిజిరేటర్లు యూనిట్ల వంటి శీతలీకరణ ఉత్పత్తులను అతి తక్కువ ధరకే వినియోగదారులకు అందించనున్నామని తెలిపారు.
This is a brand store opening of Rockwell. ఇది మన Rockwell the brand store opening ఇది. This is one of the kind of a brand store where మన commercial refrigerations which we're going to ఈ స్టోర్స్ నుంచి we're making customers to customers వచ్చి ఈ ఎక్విప్మెంట్స్ని where they can buy these equipments from this stores, they can feel the equipments and వాళ్ళు ఇక్కడ నుంచి పర్చేస్ చేస్తారు. ఇది మన ఇండియాలో Rockwell is one of the thirty six years old organization. మనకి ఈ ఎక్విప్మెంట్ రేంజ్, ఈ కమర్షియల్ ఎక్విప్మెంట్ రేంజ్లో ఫ్రీజర్స్, కూలర్స్, వేర్ ఈ ఎక్స్పాండింగ్ బిజినెస్కి we're going to Anu we have this opening of this brand stores here in Uppal. Uppal ఇక్కడ fast growing markets, we lot of retail outlets ఇక్కడ the way it's growing, expanding. So we're now towards to the where we're having this brand stores nearer to the customers where ఈ ఎక్విప్మెంట్స్ బై చేయటానికి. So this is to facilitate that, and this is ఇది one of the first brand stores in Telangana.
ఆధునిక సాంప్రదాయ మేళవింపు కలగలిపిన సూత్ర ఫ్యాషన్స్ అండ్ లైఫ్ స్టైల్ ప్రదర్శనను వారాహి సిల్క్స్ ఎండి డాక్టర్ స్పందన మద్దుల, టాలీవుడ్ నటి బిగ్ బాస్ ఫేమ్ హిమజ ప్రారంభించారు. దేశంలోని అనేక నగరాల మహిళా వ్యాపారవేత్తలు, డిజైనర్లు ఒకే వేదికలో విభిన్నమైన వస్త్ర, లైఫ్ స్టైల్ ఉత్పత్తులు ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఈ నెల పదిహేడవ తేదీ వరకు కొనసాగుతున్న ప్రదర్శనలో వెడ్డింగ్ సీజన్ షాపింగ్ అనుభూతిని కలిగించే ప్రత్యేకమైన ఫ్యాషన్, వెడ్డింగ్ ప్రత్యేక సేకరణలు, అదేవిధంగా భారతీయ దుస్తులు, design, western wear, Indian apparel, handloom, costumes and design జ్యువెలరీతో పాటు గృహోపకరణాలు, పాదరక్షలు వంటి వేలాది రకాల ఉత్పత్తులను ఈ స్పెషల్ ఎడిషన్లో డెబ్బై స్టాల్స్, యాభై వేల వరకు పైగా ఉత్పత్తులను ప్రదర్శిస్తున్నామని సూత్ర నిర్వాహకులు ఉమేష్ తెలిపారు.
ఓకే, హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హిమజ. సో నాకు తెలిసి ఈ రోజు మోస్ట్ ఎక్సైటెడ్ పర్సన్ నేనే, ఎందుకంటే సూత్ర ఎగ్జిబిషన్ కి రెగ్యులర్ క్లయింట్ ని నేను. అలాంటిది లాంచింగ్ రావడం ఈ రోజు ఎగ్జిబిషన్ కి అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఈ ఎక్స్క్లూజివ్ ఎగ్జిబిషన్ ఏదైతే ఉందో మనకి వెడ్డింగ్ సంబంధించి కానీ, రెగ్యులర్ వేర్ సంబంధించి కానీ, ఫ్యాషన్ నీడ్స్ కానీ అన్నిటికీ వన్ స్టాప్ డెస్టినేషన్ అన్నమాట. ఇది డేట్స్ అండ్ ఏంటి అంటే నవంబర్ ఫిఫ్టీన్, సిక్స్టీన్, సెవెంటీన్ ఈ త్రీ డేస్ మన తాజ్ కృష్ణాలో జరుగుతుంది అనమాట. తప్పకుండా వచ్చి ఇక్కడ షాపింగ్ చేయండి, కంపల్సరీ మీరు సాటిస్ఫాక్షన్ తో తిరిగి వెళ్తారు. India, all over India beautiful designers అందరూ బ్యూటిఫుల్ కలెక్షన్ తోటి మనకి ఇక్కడ ఎక్స్పో చేయడం జరుగుతుంది అనమాట. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఖచ్చితంగా మీకు నచ్చే షాపింగ్ చేస్తారు ఇక్కడ. So don't miss it.
Start.
Sir, cam look.
అంటే కెమెరా.
Sir, ఇక్కడ క్యాంప్.
స్టార్ట్.
Hyderabad Kachiguda Nimboli అడ్డాలో కల్తీ నీటి వ్యాపారం చేస్తున్న ఓ వాటర్ ప్లాంట్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు సోదాలు నిర్వహించారు. కిన్లే, బిస్లరీ, న్యాచురల్ బ్లూ వంటి బ్రాండెడ్ కంపెనీల పేర్లతో కొద్దిగా మార్పులు చేర్పులు చేసి కల్తీ నీటిని విక్రయిస్తుంది ఓ ముఠా. అక్రమంగా కల్తీ నీళ్లను బాటిల్స్లో నింపి విక్రయిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. ఈ తనిఖీల్లో అరవై లక్షల విలువ గల వాటర్ ప్లాంట్తో పాటు భారీగా బాటిల్స్ను సీజ్ చేశారు. ప్లాంట్ను నిర్వహిస్తున్న యజమాని అబ్దుల్ ఓమర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బోర్ నీటిలో మినరల్స్ కలపాల్సి ఉండగా ప్లాంట్ యజమాని మాత్రం ఎలాంటి మినరల్స్ కలపకుండానే నీటిని బాటిల్స్లో నింపుతూ కొన్నేళ్లుగా వ్యాపారం చేస్తున్నాడు. స్థానికుల సమాచారంతో పోలీసులు దాడులు చేశారు.